ఇప్పుడే ఒక న్యూస్ వచ్చింది. మన ఖమ్మంలో ఖానాపురంలో కొడుకు తల్లిని చంపేశాడు. ఎంత వాడి వయసు అంటే 25 అలా ఉంటాయి. తల్లి 52 సంవత్సరాలు. వికలాంగురాలుగా ఉన్నటువంటి ఒక తల్లి ఇద్దరి బిడ్డలను పెంచింది, ఆమె పెద్దవాళ్ళని చేసింది. కానీ కొడుకు వాడు యవనంలోకి వచ్చిన తర్వాత ఇరుగు పొరుగున ఉన్న పనికి మాలిన ఆ ఏమంటారు ఆ స్నేహితులతో కలిసిపోయి చెడు స్నేహాలకు, దుష్ట సాంగత్యానికి అలవాటు పడిపోయి లోకంలో ఉన్న చెడు అలవాట్లన్నీ వాడు అలవాటు చేసుకున్నాడు. జులాయిగా తిరుగుతున్నాడు. మద్యానికి, అటు మత్తు పదార్థాలకు, సిగరెట్లకు అన్నిటికీ బానిసైపోయాడు. ప్రతిరోజు ఇంటికి రావటం, డబ్బుల కోసం తల్లితో గొడవ పడటం. మరి అలా తిరిగేవాడికి డబ్బులు ఎక్కడుంటాయి? ఉండవు కదా. మరి ఏం చేయాలి? ఇంటికి రావాలి, తల్లితో గొడవ, ఇంటికి రావాలి, తల్లితో గొడవ. చివరికి ఎంత గొడవ పడితే ఆ తల్లికి ఎక్కడ, ఆ తల్లి బాగుందంటే బాగోలేదు, ఆ తల్లి పరిస్థితి ఎలా అయిపోయిందని అంటే ఆవిడ ఆల్రెడీ వికలాంగురాలు. నిన్న శనివారం జరిగిన విషయం ఏంటట, అది ఈ రోజు వెలుగులోకి వచ్చిందనమాట. శనివారం జరిగిన విషయం ఏంటంటే, ఆ తల్లిని డబ్బులు అడిగాడు, మాట మాట పెరిగిపోయింది, లేదు లేదు అనేటప్పటికీ తల్లి మెడలో పుస్తెల తాడు కనిపించింది. అంతే. ఆ పుస్తెల తాడును వాడు తీసుకోవడానికి, పుస్తెల తాడును తెంపడానికి అక్కడ జరిగినటువంటి ఆ గలాటాలో మొత్తానికి తల్లి ఇవ్వను అన్నందుకు, వాడు తెంపుతుంటే ప్రతిఘటించినందుకు చివరికి ఆ తల్లి గొంతే నులిమేసి చంపేసి పుస్తెల తాడు పట్టుకొని పరారైపోయింది. అవిధేయత కాదు, చివరికి చంపే పరిస్థితి. నవమాసాలు మోసింది, కన్నది, పాలిచ్చింది, ముద్ద తినిపించింది, ఎత్తుకుంది, ఆడించింది, అన్నీ చేసింది, పెంచింది, పెద్దవాణ్ణి చేసింది. చివరికి అన్నీ చేసిన ఆ తల్లినే గొంతు నిలిమి చంపే కొడుకులా, ఆ తల్లినే అతి కిరాతకంగా చంపేటువంటి కుమారులు ఉన్నటువంటి కాలానికి మనం వచ్చేసామా? వచ్చేసాం. ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న దాన్ని మన కళ్ళతో 2000 సంవత్సరాల క్రితమే దేవుడు బైబిల్లో వ్రాయించాడు. ఇది నేడున్న సమాజం అండి. ఇది దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి నేడు. వద్దు ఇక్కడ దయచేసి మీరందరూ క్రైస్తవులు కదా. ఎవడు నిజంగా మన కన్న తల్లిని తండ్రిని మనం ప్రేమించే విధానం, వారికి మనం ఇచ్చే గౌరవం, వారి పట్ల మనం చూపిస్తున్నటువంటి శ్రద్ధ, వారి పట్ల మనం చూపించేటువంటి ఆ భయం మన చుట్టూ ఉన్న అన్ని జనులకు ఆశ్చర్యాన్ని కలిగించాలి. మీరు ఎలా మీ తల్లిదండ్రులు ఇంత ప్రేమించగలుగుతున్నారు? ఎలా మీరు ఇంతగా గౌరవించగలుగుతున్నారు? ఆహా, క్రైస్తవులు అయ్యారు కదా, క్రీస్తుని బట్టి కదా, వాక్యాన్ని బట్టి కదా. అంటే మనం మన తల్లిదండ్రుల పట్ల మనం ప్రవర్తించే ఆ తీరు పరమందున్న తండ్రికే కాదు, చుట్టూ ఉన్న వాళ్లకు అది ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ మన తండ్రి మహిమపరచబడుతుంటాడు. నువ్వు మాటలు చెప్పాల్సిన పని లేదు, తండ్రికి మహిమ వెళ్ళిపోతుంది, తండ్రికి ఘనత వచ్చేస్తుంటుంది అలా. అంతే కదండి.